Welcome back to my channel. నేను మీకు చెప్పాను కదా మా తమ్ముడు వాళ్ళ బాబు బారసాలకి వెళ్తున్నామని. సో ఫైనల్గా అయితే మేము విజయనగరం వచ్చేసాము. బారసాలకి ఇవన్నీ పట్టుకొని వెళ్తున్నాం అన్నమాట. చూడండి, బాబుకి చాలా బట్టలు అయితే తీసుకున్నాము. అన్నీ కాటన్వే, ఎందుకంటే సమ్మర్ కాబట్టి చాలా మెత్తగా ఉంటాయి కదా. సో అందుకే కాటన్ క్లాత్స్ ఎక్కువ తీసుకున్నాము. ఇంకా షాంపూ, పౌడర్, ఆయిల్ అన్నీ కూడా హిమాలయ ప్రోడక్ట్ తీసుకున్నాము. సో ఒకే ప్రోడక్ట్తో అన్నీ ఉంటే బాగుంటుంది కదా అని. సో బేబీ ఆయిల్, ఇగోండి D3, vitamin D3 drops కూడా తీసుకున్నాము. ఇంకా విప్స్, సో ఇది ఫేస్ క్లీన్ చేసుకోవడానికి, సమ్మర్లో బాగా వెట్గా ఉంటుంది కాబట్టి ఫేస్ కొంచెం డ్రై చేయడానికని తీసుకున్నాము. ఇంకా ప్యాంపర్స్ బాబు కోసము, ఇంకా పౌడర్ పఫ్, ఇగో చిన్న బ్రష్ వాడికి 5th month తర్వాత మనం బ్రష్ చేయిస్తాం కదా పిల్లలకి. ఇగో బ్రష్ టంగ్ క్లీన్ చేయడం కోసం కూడా. నెక్స్ట్ ఇగోండి చిన్న చిన్న టాయ్స్ చూడండి, భలే క్యూట్గా ఉన్నాయి, చాలా స్మూత్గా కూడా ఉన్నాయి, పట్టుకొని ఆడుకుంటాడు కదా. సో చిన్న చిన్న టాయ్స్ తీసుకున్నాము. ఇంకా నెయిల్ కటర్, ఇగో బాబు చేతికి సిల్వర్వి మాట, ఇవి చేతికి వేయడం కోసమని సిల్వర్వి, చాలా అయితే థిక్గా ఉన్నాయి చూడండి. ఇలా బెండ్ చేస్తున్నా సరే బెండ్ అవ్వట్లేదు, చాలా బాగున్నాయి. ఇవి కొంచెము సౌండ్ వచ్చిన టాయ్స్ మాట. వాడు ఏడుస్తున్నప్పుడు గట్టి ఇలా సౌండ్ చేస్తే కొంచెం వాడు ఏడుపు కన్వర్ట్ అయిపోతుంది వేరే ధ్యానంలోకి. సో చైన్లు, ఇదైతే చాలా బిగ్ సర్ప్రైజ్ మా మదర్ తీసుకున్నారు. చాలా అయితే చాలా బాగా నచ్చింది అందరికీ డిజైన్. చూడండి డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకున్నాము. వస్తారు కదా గెస్ట్లు, వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్. ఇవైతే 3 కంటైనర్స్ మాట, ఫుడ్ స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి మైక్రో ఓవెన్ ప్రోడక్ట్, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే వైజాగ్ నుంచి మదర్ తెప్పించారు. ఇవి చూడండి 3 కంటైనర్స్. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ కోసం తీసుకున్నాము. ఇంకా ఈ అరటిపళ్ళు గెల, తాంబూలం కోసం ఈ అరటిపళ్ళు గెల. నెక్స్ట్ ఆకులు, వక్కలు. ఇంకా బాబు కోసము నలుగు పిండి, స్నానం చేస్తాడు కదా నలుగు పెట్టుకొని, సో అది ఆకులు, వక్కలు, ఇంకా కవర్స్. సో టోటల్గా ఇవన్నీ తీసుకొని మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము బాబుకి పేరు పెట్టడానికి. చూడండి మా ఆదమ్మ మా ఇంట్లోనే ఉంటారు. ఆదమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
బాయ్. బాయ్.
బాయ్ కాదు, హాయ్.
హాయ్.
సో మేమైతే వచ్చేసాము బాబుకి పేరు పెట్టడానికి. బయట చాలా ఎండ అయితే ఉన్నది. బాబుకి ఉయ్యాల్లో వేయడానికి కూడా టైం ఉన్నదని కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉన్నాము అందరం. మా బావగారు అయితే ఇప్పుడే వచ్చారు డ్యూటీ చేసుకొని. సో మా బావగారి మీద మేము అందరం జోక్స్ అయితే వేస్తున్నాము. సో లంచ్ అయితే మా మనీతో స్టార్ట్ చేసాము.
ఇంకా కుమారి, ఇంకా మా పాప, వీళ్ళు ముగ్గురు అయితే ఫస్ట్ తినడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ సలాడ్తో స్టార్ట్ చేద్దాం. సలాడ్ ఇంకా మలై పూరి దీని పేరు. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది మలై పూరి. ఇంకా వడ, ఇంకా ఇది చికెన్ బిర్యానీ, రాజుల చికెన్ బిర్యానీ అని అంటాం దీన్ని. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఫ్రాన్స్ బిర్యానీ ఇది. ఇంకా ఇది కచంబర్, చాలా థిక్గా ఉంది ఆనియన్స్తో. ఇంకా ఇది చికెన్ గ్రేవీ. ఇది అపోలో ఫిష్ దీని పేరు. బోన్ ఉండదు మాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం వేడిగా ఉండడం, దాని మూత అయితే రావట్లేదు. ఇది వెజ్ బిర్యానీ, ఎవరైతే వెజ్ తింటారో వాళ్ళ కోసం. ఇది క్యాబేజీ 65 అది. ఇది మిక్స్ వెజ్. ఇంకా రైస్. ఇది పప్పు టమాటర్, చాలా థిక్గా ఉంది. ఇంకా రసం, ఇంకా కర్డ్. ఇదైతే చేపల పులుసు, చాలా స్మెల్ అయితే వస్తుంది బాగాన. ఇది లివర్ ఫ్రై, పాపడ్, చిప్స్, ఇంకా పికిల్, మ్యాంగో పికిల్ ఇది. ఇంకా సాల్ట్. ఉయ్యాల్లో వేయడానికి అయితే టైం అవుతుంది బాబుకి. సో మేనత్త చీరతోటే ఉయ్యాలు కట్టాలని అన్నారు. సో ఇదైతే నా చీరతోటే ఉయ్యాలు కట్టాము బాబుకి వేయడానికి. సో ఉయ్యాలైతే కట్టేసాము. ఇప్పుడు ఉయ్యాల్లోనేమో ఎవరైతే ముత్తైదువులు ఉంటారో వాళ్ళైతే అక్షింతలు వెయ్యాలి. సో అందరూ అయితే అక్షింతలు వేసేసారు ఉయ్యాల్లోని. ఫస్ట్ ఉయ్యాలు కట్టిన తర్వాత అక్షింతలు వేసి దాని తర్వాత సన్నిగుడ్డ వేయాలి. సన్నిగుడ్డ వేసి తీసిన తర్వాత అయితే బాబును వేయాలి. సో మేము కూడా అలాగే చేసాము. సో మా మదర్ మాతోటి చేయిస్తారు ఏ ఫంక్షన్ అయినా సరే, నాతోటి మా హస్బెండ్ తోటి. సో మేమైతే బాబుని పట్టుకొని రెడీగా ఉన్నాము టైం అవ్వగానే ఉయ్యాల్లో వేయడానికి. సో మెల్లగా బాబునైతే ఉయ్యాల్లో వేస్తున్నాము, టైం కరెక్ట్గా చూసుకొని. సో మెల్లగా ఉయ్యాల్లో వేసాము. అస్సలు బాబు అయితే వేడలేదు, అలా చూస్తూ ఉన్నాడు. సో ఉయ్యాల్లో వేయగానే అందరూ అయితే అక్షింతలు వేసేసారు బాబు తలపైన. అందరూ ఆశీర్వదించి అక్షింతలు అయితే వేశారు.
సో ఉయ్యాల్లో వేసిన తర్వాత మేనత్తలు 3 టైమ్స్ అలా ఉయ్యాలు ఊపాలి అని అన్నారు. సో అలాగైతే మేమందరం కలిసి ఉయ్యాలైతే ఊపేసాము బాబుకి. ఇప్పుడు మా మదర్ అయితే బాబుకి ఏ పేరు అనుకుంటున్నామో ఆ పేరు చెవిలో చెప్పమని అన్నారు. ఆ పేరు 3 టైమ్స్ చెప్పాలంట. సో మా మదర్ బాబు చెవిలోనేమో 3 టైమ్స్ మా మదర్ ఏమనుకున్నారో ఆ పేరు చెప్పారు. బయటకైతే చెప్పలేదు ఏం పేరు అనుకున్నారో, బాబు చెవులోనే చెప్పారు. నెక్స్ట్ మా తమ్ముడు ఇంకా వాళ్ళ వైఫ్ కూడా వచ్చి బాబు చెవులో పేరు చెప్పాలా, వాళ్ళ ఏమనుకుంటున్నారో ఆ పేరు అయితే చెప్పాలా చెవులో వచ్చి. సో మా తమ్ముడైతే బాబు చెవులో వాళ్ళు ఏమనుకుంటున్నారో ఆ పేరు చెప్పారు. నెక్స్ట్ మా తమ్ముడు వాళ్ళ వైఫ్ కూడా వచ్చి బాబు చెవులో పేరు అయితే చెప్పేశారు. వాళ్ళు ఏ దేవుడికైతే మొక్కుకుంటారు కదా వాళ్ళు ఆ పేరు. ఫైనల్గా అందరూ అయితే బాబు చెవులో పేరు చెప్పేశారు. ఇంకా బయటకైతే పేరు రిలీజ్ చేయలేదు. సో మా మదర్, మా పెద్దమ్మ, మా అత్తయ్య గారు ఫొటోస్ తీయించుకుంటున్నారు బాబు దగ్గర. మా అత్తయ్య గారు బాబుకి కడాలు ఉంటాయి కదా చేతులకి, అవి వేస్తున్నారు. నేనైతే బాబు మెడలో చైన్ తీసుకున్నాం కదా, అది వేసాను బాబు మెడలో. ఇంకా వాడి వేలికి రింగ్స్ కూడా పెట్టాను. ఇంకొక వేలికి రింగ్ పెట్టాను అది. సో ఫైనల్గా బాబుకైతే ఉయ్యాల్లో వేసాము. మేనత్త పాట పాడాలి అని అన్నారు అందరూ. సో నేనైతే పాట మొబైల్లో చూసి పాడుతున్నాను. బాబు ఊగరా బంగారు ఊయల, ఊహల జోలలతో నిదురపోరా. బాబు ఊగరా బంగారు ఊయల, ఊహల జోలలతో నిదురపోరా.
ఆ చంద్రుడు నిన్ను చూసి చిన్నబోడా, తనలోని అందమంత నీలో ఉందని సూర్యుడు నవ్వడా నిన్నే చూచుతూ తనలో తే. సో బాబుకైతే పేరు పెట్టేశాము. ఆ పేరేంటంటే సత్య చార్విక్. బాబుకి చా లెటర్ తోటి పెట్టమన్నారు పంతులు గారు. సో సత్య చార్విక్ అని పెట్టాము పేరు. ఇంకా ముద్దుగా సుబ్బు అని పిలుస్తాము ఇంట్లో, ఎందుకంటే మా నాన్నగారి పేరు సుబ్రహ్మణ్యం. సో మా నాన్నగారు లేరు కాబట్టి ఆ జ్ఞాపకంగా బాబుకైతే సుబ్బు అని పిలుద్దామని అనుకున్నాము. సో అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేసాము. సత్య చార్విక్ అని ఫైనల్గా పెట్టే.